ఇల్లు నిర్మించుకోవాలని ప్రతి ఒక్కరి కల ఉంటుంది. ఆ కలను సాకారం చేసుకునేందుకు అనేక అవరోధాలు ఎదుర్కొని ఇల్లు నిర్మించుకుంటాం. అయితే ఆ ఇల్లు మరింత అందంగా, అద్భుతంగా కనిపించాలంటే మాత్రం ఈ wall papers, wall mats, ground floor mats ఉపయోగించడం ద్వారా మరింత అందంగా మారుతుందని చెబుతున్నారు వేములవాడ పట్టణంలోని స్కై వాల్ డెకరేషన్ వర్క్ సంబంధించిన యజమాని తిరుపతి. ఈ సందర్భంగా wall mats, ground mats, PVC mats ఎలా ఉంటాయో తెలుసుకుందాం.
Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలో స్కైవరల్డ్ హోమ్ డెకర్ షాప్లో మనం ఉన్నాం. అసలు ఒకప్పుడు మెట్రోపాలిటన్ సిటీలకే పరిమితమైన ఈ డెకరేషన్కి సంబంధించిన, హోమ్కి సంబంధించిన నీడ్ మెటీరియల్స్ సంబంధించిన షాప్స్ అన్నీ ఇప్పుడు వేములవాడ పట్టణంలో కూడా విస్తరించాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరికి సొంతింటి కల అనేది, ఇల్లు అనేది ఒక కళ. ఆ కళను నెరవేర్చుకునేందుకు అనేక అవరోధాలు ఎదుర్కొని సొంత ఇల్లును నిర్మించుకుంటారు. అయితే ఆ ఇల్లు మరింత సుందరంగా మారాలంటే అతి తక్కువ ధరల్లో ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్, పీవీసీకి సంబంధించిన ప్యానల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అసలు ఇక్కడ ఎలాంటి మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి, వీటికి ఎంత రేట్ల నుంచి ఎంత రేట్ల, ఎంత ప్రైజెస్లో ఉన్నాయి, అసలు ఈ ప్యానల్స్ అంటే ఈ మెటీరియల్స్ యూజ్ చేయడం వల్ల ఇల్లు ఎట్లా మారుతూ ఉన్నది అనేది తెలుసుకుందాం. దీనికి సంబంధించిన sky world home decors shop యజమాని తిరుపతి గారు మనతో ఉన్నారు. అసలు ఈ షాప్లో ఎలాంటి మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి, వారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ షాప్లో రన్ చేస్తూ ఉన్నారు, ఇక అతని గిరాకీ పరిస్థితి ఎలా ఉందనేది అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అందరికీ. ఇక్కడ మన వేములవాడ పట్టణంలో స్కైవరల్డ్ హోమ్ డెకర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. మేము ముఖ్యంగా ఇక్కడ ఏం చేస్తామంటే వాల్ పేపర్స్ని, floor mats, window curtains, window blinds, artificial grass, vertical gardens లాంటి వాటిని ఇక్కడ చేస్తున్నాము. ఏంటంటే ఆఫీస్ అయినా, ఇల్లు అయినా, మీ కమర్షియల్ బిజినెస్ ఏదైనా పర్లేదు, రెస్టారెంట్ అయినా పర్లేదు, దేన్నైనా కూడా డెకరేషన్ చేసుకోవడం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. అలాంటి వాటి కోసమని మనం ఇక్కడ మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటిసారిగా మన వేములవాడలో స్థాపించడం జరిగింది. అతి తక్కువ ధర లోపలనే న్యాచురల్ లుక్ వచ్చే చాలా రకాలైన wall papers, 3D wall papers, PVC wall papers, customize wall papers, non woven PVC coating, మీరు ఏదైనా కావచ్చు, మీరు ఏ ఇమేజ్ తీసుకున్నా అలాంటి ఇమేజెస్ని ప్రింట్ ఇచ్చే వాల్ పేపర్స్ను మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. అవే కాకుండా ఫ్లోర్ మ్యాట్స్ కూడా చాలా రకాలుగా అవైలబుల్ ఉన్నాయి. Wooden flooring, normal flooring, PVC flooring అంటూ అందులో డిఫరెంట్ క్వాలిటీస్ ఏదైనా కావచ్చు. ఫ్లోర్ ఎలా ఉన్నా, వాల్ ఎలా ఉన్నా ప్రతి ఒక్కదాన్ని కూడా అందంగా మార్చేటటువంటి వాల్ పేపర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అవి కాకుండా విండో బ్లైండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కర్టెన్స్ డిఫరెంట్ ఆఫీస్కైనా ఇంటికైనా మీరు ఏ రకంగా వాడుకోవాలంటే అన్ని రకాలుగా అందులో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. మీరు తీసుకునే దాన్ని బట్టి ప్రైస్ వాల్యూ అనేది ఉంటుంది.
ఇవి పీవీసీ ప్యానల్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. PVC panels, 3D PVC panels అవన్నీ ఎంబోస్ కంప్లీట్లీ మీరు ఫీల్ అవ్వచ్చు ఆ 3D అనేది. ఇంకా అవి కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయి పీవీసీ ప్యానల్స్. సీలింగ్ చేసుకోవచ్చు వీటితో, సీలింగ్ కానీ వాల్ కానీ. ఇవి రీయూజబుల్, అవసరం లేదనుకుంటే తీసుకోవచ్చు. లేదు మాకు న్యాచురల్గా ఉండాలంటే వాల్ పేపర్స్ ఉన్నాయి ఇక్కడ.
అంటే దాని ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్ ఎంత, ప్రైస్ నుంచి ఎట్లా ఉంటుంది దాని ప్రైస్?
ఇంకా సో వాల్ పేపర్స్ వచ్చేసి నార్మల్ ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్ 25 రూపీస్ నుంచి స్టార్ట్. ప్యానల్స్ వచ్చేసరికి 60 రూపీస్ నుంచి స్టార్ట్. ఫ్లోర్ మ్యాట్స్ 13 రూపీస్ నుంచి start square feet. Window curtains వచ్చేసి 70 రూపీస్ నుంచి స్టార్ట్. ఏదైనా కూడా స్క్వేర్ ఫీట్ వైజే.
అంటే మామూలుగా ఒక ఇల్లు, కొత్త ఇల్లు నిర్మించుకుంటారు అంటే ఆ ఇల్లుకు సంబంధించిన వారు మిమ్మల్ని సంప్రదిస్తే మీరు పోయి అప్రోచ్ అయ్యి మీరే మెజర్మెంట్ తీసుకుని వస్తారా, లేకపోతే వారు మెజర్మెంట్స్తో మీ ఆఫీస్కి వస్తే ఎట్లా ఉంటుంది సేవ?
సో ఎట్లా అయినా పర్లేదు, వాళ్ళకు మెజర్మెంట్స్ మీద అవేర్నెస్ ఉంటే సైజెస్ చెప్తే సరిపోతుంది. లేదు మాకు తెలియదంటే మేము వచ్చి మెజర్మెంట్స్ తీసుకుంటాం. ప్రతి కొటేషన్ కూడా అక్కడే ఇవ్వగలుగుతాం. క్యాట్లాగ్ ఉన్నాయి, డిజైన్ చూపించడానికి కూడా క్యాట్లాగ్స్ ఉంటే మేము తీసుకొస్తాం మీరు కాంటాక్ట్ అవుతే.
మిమ్మల్ని కాంటాక్ట్ కావాలండి.
ఇక కాంటాక్ట్ కావాలంటే మల్లారంలో, కోరుట్ల బస్ స్టాండ్ మల్లారంలో Manasa hospital opposite Skywall dome decors ఉంటుంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9866560565. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను అవైలబుల్ ఉంటాను వేములవాడలో.